ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, పద్దెనిమిది రోజుల నుంచి మనం త్రిపుర రహస్య జ్ఞానఖండ సారాన్ని వ్యాఖ్యాన సహితంగా శ్రీ పోలూరి హనుమజ్జానకి శర్మ గారు రచించినటువంటి గ్రంథాన్ని రమణాశ్రమం తిరువణ్ణామలై వారు ప్రచురించినటువంటిది ఈ గ్రంథం. దాన్ని మనం జగన్మాత యొక్క దయతోటి చెప్పుకుంటున్నాం. నిన్నటి రోజున విద్యాగీత, దానిపైన శర్మగారి యొక్క వ్యాఖ్యానం చెప్పుకున్నాం. ఈరోజు పంతొమ్మిదవ భాగంలోకి ప్రవేశిస్తున్నాం. ఇరవై ఒకటవ అధ్యాయం, ఇంకొక అధ్యాయం మాత్రమే మిగిలింది. మొత్తం ఇరవై రెండు అధ్యాయాలు ఈ గ్రంథం. ఇది రాక్షసోపాఖ్యానం. పరశురాముల వారు దత్తాత్రేయుల వారికి నమస్కరించి మళ్ళీ ప్రశ్నించాడు. ఓ దత్తాత్రేయ భగవాన్, సాక్షాత్తుగా మోక్షఫలం ఇచ్చేటటువంటి విజ్ఞాన రూపమైనటువంటి సాధనాన్ని సారభూతంగా సునిశ్చితంగా చెప్పండి. దేహంతో కూడి ఉన్నప్పుడు, దేహాన్ని విడిచిపెట్టినప్పుడు జ్ఞానుల యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది? దేహంతో ఉన్నప్పుడు, దేహాన్ని విడిచిపెట్టినప్పుడు, ఈ రెండు స్థితులలో జ్ఞానుల స్థితి ఎట్లా ఉంటుంది అంటున్నాడు.
ఆ విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నప్పుడు వాళ్ళ మనస్సు అనాసక్తంగా ఏ విధంగా ఉంటుంది? ఏ లక్షణం వల్ల జ్ఞానులను తొందరగా గుర్తించడానికి వీలవుతుంది? వీడు జ్ఞాని అని ఎలా గుర్తించవచ్చు? ఇదంతా కూడా నాకు స్పష్టంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు దత్తాత్రేయుడు చెప్తున్నాడు, పరశురామ, దేవతానుగ్రహమే జ్ఞానానికి ముఖ్యమైన సాధనం. ఇది భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఎవడు వాక్కు, మనస్సు, శరీరం చేత ఎల్లప్పుడూ స్వాత్మదేవతలని ఆరాధిస్తూ ఉంటాడో వాడికి జ్ఞానం అనేది సులభంగా లభిస్తుంది. ఇది జ్ఞాన సాధనంలో సర్వోత్తమంగా చెప్పబడింది. ఇతర సాధనాలతో అపేక్ష లేకుండా ఈ సాధన ఏదైతే ఉందో ఫలాన్ని సాధించడానికి సమర్థంగా ఉంది. దీన్ని విడిచిపెడితే ఇతర సాధనాలు ఏవి కూడా చక్కటి ఫలితాన్ని ఇవ్వలేవు. దానికి కారణం విను. సర్వం కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నటువంటి చిదాత్మకి దాని యొక్క స్వాతంత్ర్య మహిమ వల్ల అవిద్య అనేటువంటి ఆవరణం కల్పితంగా ఉంది. శ్రవణాది రూపమైనటువంటి విచారణాల వల్ల అవిద్యని తొలగిస్తే అప్పుడు చిదాత్మ యొక్క స్వరూపం సాక్షాత్కరిస్తుంది. విచారణ చేస్తున్నా కూడా స్త్రీలు, ధనము మొదలైన వాటి మీద, అంటే కాంతా కనకాలు ఆసక్తి ఉండేటటువంటి బహిర్ముఖులకి అది సాక్షాత్కరించడం అనేది చాలా కష్టం. భక్తులైన వాళ్ళు సంసార విషయాలలో పట్ల విముఖులై దేవతలను ఆరాధిస్తూ అంతర్ముఖులై ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళకి అది సులభంగా లభిస్తుంది. త్రికరణ శుద్ధిగా స్వాత్మదేవతను ఆరాధించేవాడు వైరాగ్యం మొదలైనటువంటి ఇతర సాధనాలను కొద్దిగా కలిగి ఉన్నా కూడా ఆత్మతత్వాన్ని పరోక్షంగానూ అపరోక్షంగానూ తెలుసుకొని ఇతరులకు కూడా బోధిస్తాడు. ఆ విధంగా దాన్ని మాటిమాటికి అతడు బోధిస్తున్నప్పుడు క్రమంగా అతడి యొక్క మనస్సు ఆత్మస్వరూపాన్ని పొందొచ్చు.
ఆ విధంగా వాడి మనస్సు తరచుగా స్వరూపాన్ని పొందుతూ దానిలోనే దృఢంగా నిలిచిపోతుంది. ఆ విధంగా చిదాత్మ అయినటువంటి అతడి యొక్క మనస్సు వ్యవహార దశల్లో హర్షాన్ని, ఉద్వేగాన్ని పొందకుండా స్థిరంగా ఉంటుంది. అటువంటి ఉత్తమ జ్ఞాని జీవన్ముక్తుడవుతాడు. వాడి యొక్క మనస్సు వ్యవహారాల్లో ఏ దృశ్యంతో సంబంధించి ఉన్నా కూడా చిదాత్మ స్వరూపాన్ని విడిచిపెట్టి ఉండదు. అది ప్రతి దృశ్యాన్ని చిదాత్మ రూపంగానే గ్రహిస్తుంది. కాబట్టి భక్తియోగపూర్వకంగా ఆత్మతత్వాన్ని గురించి విచారణ చేయడం అనేటువంటి సాధనతో సమానమైనటువంటి సాధనం మరి ఇంకేదీ లేదు. ఇక జ్ఞానుల యొక్క లక్షణాన్ని తెలుసుకోవడం అంత సులభం కాదు. వాళ్ళ మనస్సు శుద్ధమైనటువంటి చిన్మాత్రగా ఉంటుంది. అది వాళ్ళ యొక్క దృష్టి, వాక్కు మొదలైనటువంటి బహిరంగ విషయాలలో కనపడదు. వ్యాకరణాది శాస్త్రాల్లో పండితులైనటువంటి వాళ్ళ విషయంలో కూడా కొత్త వాళ్ళకి వారిని చూస్తున్నప్పుడు వారి యొక్క దేహం, వస్త్రం, భూషణాలు మొదలైన వాటి వల్ల లోపాలు ఉన్నటువంటి పాండిత్యం గోచరించదు కదా, కనపడదు కదా మనకి. ఒకడు మంచి పండును తిని ఆ రసాన్ని ఆస్వాదిస్తే ఈ రసం ఇటువంటిది అనేటువంటి జ్ఞానం వాడికి కలుగుతుంది. వాడికి ఆ రసాన్ని గురించి ఏ జ్ఞానం కలిగిందో అది ఇతరులకు తెలియదు, అంతేకా తిన్నవాడికే తెలిసేది. అదేవిధంగా ఆత్మతత్వానుభవాన్ని కూడా జ్ఞాని యొక్క అనుభూతి ఇతరులకి గోచరం కాదు. అయినా కూడా చీమలు మొదలైనవి నేలలో, గోడల్లో సూక్ష్మంగా గోచరిస్తూ ఉండేటువంటి తమ మార్గాలను ఏ విధంగా గుర్తిస్తూ ఉంటాయో అదేవిధంగా విద్వాంసులు కూడా మహాపురుషులతో వ్యవహారం చేసేటప్పుడు వాళ్ళల్లో ఉండేటువంటి ప్రసన్నత, భాషణ వైఖరి మొదలైన వాటిని బట్టి వీళ్ళు జ్ఞానులు అని గుర్తింపగలుగుతారు. ఇంకా శాంతి, దాంతి మొదలైనటువంటి లక్షణాలు బట్టి కూడా జ్ఞానులను గుర్తించడానికి వీలవదు. ఎందువల్లంటే ఆ లక్షణాలు సాధకులలో, వంచకులలో కూడా కనిపిస్తాయి. చూడండి, నటించే వాళ్ళు కూడా ఉంటాయి అవి. నిర్మలమైనటువంటి అంతఃకరణం లేని వాళ్ళు జ్ఞానానికి సాధనాలుగా దమము, శమము మొదలైన వాటిని అవలంబిస్తున్నా అవి వాళ్ళకి సహజాలు కావు. దమము అంటే బాహ్యేంద్రియాలను నిగ్రహించటం, శమము అంటే అంతరింద్రియాలను నిగ్రహించటం.
వాటిని నిరంతరము అభ్యాసం చేసిన తర్వాత చాలా కాలానికి అవి అప్రయత్నంగా వాళ్ళకి అలవాడతాయి. అప్పుడే అవి వాళ్ళకి సహజ లక్షణాలు అవుతాయి. కాబట్టి తాత్కాలికంగా అభ్యాసం చేయబడుతూ ఉన్నటువంటి శమదమాదులను బట్టి వీళ్ళు జ్ఞానులు అని చెప్పడానికి వీల్లేదు. కానీ లాభనష్టాలు, మానవమానాలు, జయాపజయాలు ఇటువంటి ద్వంద్వాలు కలిగేటప్పుడు ఎవడిలో కొంచెం కూడా మార్పు ఉండదో అటువంటి వాణ్ణి ఉత్తమ జ్ఞాని అని తెలుసుకోవాలి అంటున్నాడు. మానావమానయోహో అని భగవద్గీతలో చెప్పాడు పరమాత్మ. శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః అని పన్నెండో అధ్యాయంలో భగవద్గీతలో చెప్పాడు పరమాత్మ భక్తి యోగంలో. ఉత్తమ జ్ఞాని ఆత్మ సాక్షాత్కారం యొక్క అనుభూతిలో రహస్యాలను వెంటనే చెప్పగలిగి ఉంటాడు. జ్ఞాన ప్రసంగాలలో ఉత్సాహం, స్వయంగా ఏ కార్యమును ప్రారంభ ప్రారంభం చేయకుండా ఉండడం, సంతోషము, కామక్రోధాది భావాలు లేకుండా పవిత్రమైనటువంటి చిత్తాన్ని కలిగి ఉండడం, పెద్ద ఆపదలు వచ్చి పడుతున్నా కూడా ఉద్వేగాన్ని పొందకుండా ఉండటం, ఇవి ఉత్తమ జ్ఞాని యొక్క లక్షణాలు. సాధకుడు తన జ్ఞానము యొక్క పరిపాకాన్ని పరీక్షించుకోవటానికి ఇవి సుస్థిరములైనటువంటి లక్షణాలు అనడంలో అనుమానం లేదు. సాధకుడు తన గురించి తాను ఎప్పుడు కూడా పరీక్షిస్తూ ఉండాలి, పరీక్షించుకుంటూ ఉండాలి తనను తాను. ఆ విధంగా అతడు ఇతరులను పరీక్షించడం అందు కూడా నిపుణుడు అవుతాడు. తనను తాను ఎల్లప్పుడూ పరీక్షించుకునేటటువంటి వాడు సిద్ధిని ఏ విధంగా పొందకుండా ఉంటాడు? ఏదైనా లోపాలుంటే సరిచేసుకొని సిద్ధి పొందుతాడు. సాధకుడు ఇతరుల యొక్క గుణదోషాలను పరీక్షించడం అనేది మానుకోవాలి. ఇది అప్పుడే అతడు తన అప్పుడు అతడు తన గుణదోషాలని చక్కగా విచారించుకోగలుగుతాడు. ఎదుటి వాళ్ళ పప్ప పక్కన ఒక వేలు చూపిస్తే నాలుగు వేళ్ళు మన వైపే ఉంటాయి అనే విషయం మర్చిపోకూడదు.
అప్పుడు దోషాలను విడిచిపెట్టి గుణాలను పెంపొందించుకోవటం అనేది సంభవిస్తుంది. దానివల్ల సాధన సంపత్తి సమకూడి అతడు జ్ఞానసిద్ధిని పొందగలుగుతాడు. పరశురామ, ఈ లక్షణాలన్నీ కూడా సాధకుడు తనను తాను పరీక్షించుకోవడానికి తప్పకుండా ఉపయోగిస్తాయి. కానీ ఇతరులను పరీక్షించడంలో ఇవి ఆ విధంగా ఉపయోగపడతాయని చెప్పలేం. చాలా పరిశుద్ధమైనటువంటి చిత్తం కలవాళ్ళు, మేధావులైన వాళ్ళు, జనక మహారాజు లాంటి వాళ్ళలాగా శ్రవణాది సాధనాలతో కొద్ది కాలంలోనే జ్ఞానసిద్ధిని పొందుతారు. అటువంటి వాళ్ళకి కామాది వాసనలు నశించవు. అందువల్ల వాళ్ళు పూర్వపు వాసనను అనుసరించి సామాన్యుల్లాగానే ప్రవర్తిస్తూ ఉంటారు. అటువంటి వారిని సాధకుడు ఏ విధంగా పరీక్షించి గుర్తింపగలడు? కానీ అభ్యాసం యొక్క అతిశయం వల్ల రత్న పరీక్షకులు రత్నాన్ని చూడంగానే అది జాతి రత్నమా కాదా అని ఏ విధంగా గుర్తింపగలుగుతారో అదేవిధంగా జ్ఞానులు కూడా ఇతరులను చూడగానే వాళ్ళు జ్ఞానులు అవునో కాదో, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో వెంటనే గుర్తింపగలుగుతారు. మందజ్ఞానులకి దేహాభిమానం, లోక వ్యవహారం సామాన్యులకు ఉన్నట్టే ఉంటుంది. వాళ్ళకి సమాధి సహజంగా ఉంటుంది, ఉండదు వాళ్ళకి. వాళ్ళు విచారపరాయణులై ఉన్నంత వరకు పూర్ణ చిదాత్ములై ఉంటారు. విచారాన్ని విరమించగానే మళ్ళా వాళ్ళు దేహాభిమానంతో సుఖదుఖాలను అనుభవిస్తూ పశువులతో సమానంగా ఉండిపోతారు. ఇది అంటే విచారణ చే అంటే ఆత్మ విచారం చేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది. ఆ విచారం ఆపేశాడా మళ్ళీ పశుప్రాయుడైపోతాడు. మధ్యలో అప్పుడప్పుడు వాళ్ళు విచారపరులై సమాధిని పొందుతూ సంసార తాపాన్ని విడిచిపెట్టి ఆనందం పొందుతూ ఉంటారు. స్వరూప అనుసంధానం లేనటువంటి సమయంలో వాళ్ళల్లో సంభవించేటటువంటి ఆ పశుదశ కాలిపోయినటువంటి తాడులాగా వాళ్ళకి బంధాన్ని కలిగించలేదు అన్నాడు. తాడు కాలిపోతే ఇంకా దానికి ఆ శక్తి ఉండదు కట్టడానికి. వస్త్రం యొక్క రెండు అంచులని రంగులో ముంచితే మధ్య భాగాన్ని ముంచకపోయినా దానికి కూడా ఆ రంగు తప్పకుండా వ్యాపిస్తుంది. అట్లాగే వాళ్ళ యొక్క వ్యవహారం కూడా చిద్రూపానుసంధ మధ్యమంలో పడిపోయి చిద్రూపంతో ఐక్యాన్ని పొందుతుంది. అందువల్ల ఆ వ్యవహారం వాళ్ళకి బంధనాన్ని కలిగించదు.
మధ్యజ్ఞానులకి సందేహ యోగమే ఉండదు. దేహమే ఆత్మ అనే అనేటువంటి భావమే దేహ సంయోగం, అది మధ్యమ జ్ఞానులకు ఉండదు. అభ్యాసం యొక్క అతిశయం వల్ల వాళ్ళకి మనస్సు ఎప్పుడూ కూడా స్వరూపంలోనే లీనమై ఉంటుంది. వాళ్ళకి దేహపోషణం కూడా నిద్రలో లాగా జరుగుతుంటుంది. నిద్రిస్తున్నటువంటి పిల్లవాడిని పిలిచి మాట్లాడిస్తూ అన్నం పెడితే వాడు ఆ నిద్రలోనే ఏదో మాట్లాడుతూ అన్నం తినేసి వెంటనే మళ్ళీ నిద్రపోతాడు. వాడికి ఆ మధ్యలో జరిగింది ఏది గుర్తుండదు. రేపొద్దున లేపి వాడిని అడిగినా వాడికి ఏం గుర్తుండదు. మద్యపాన మత్తుడైన వాడికి కూడా మత్తులో ఉన్నప్పుడు మత్తులో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు, చేసినటువంటి పనులు గుర్తుండవు. ఆ మత్తు దిగిన తర్వాత నువ్వు ఈ విధంగా మాట్లాడావంటే నేనెప్పుడు మాట్లాడాను అంటాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.